Hello friends, welcome back to our channel. చిన్న పాప నన్ను తోలేయడానికి వస్తుందన్నమాట మధ్యలోకి. హాయ్ చెప్పు ఫ్రెండ్స్కి. ఈరోజు అయితే మా మ్యారేజ్ యానివర్సరీ ఉంది, కానీ ఈరోజు క్లాస్ చాలా ఇంపార్టెంట్ క్లాస్ ఉందని అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది చూడండి. Let's get into video అను.
అయితే మా చిన్న పాప వస్తుంది నాతో పాటు, శ్రేష్ఠ అయితే లేవలేదన్నమాట. అయితే ఈరోజు మా పెళ్లి రోజు. అయితే ఇంకా మా చిన్న పాప మాత్రం మంచి క్యూట్గా చెప్తుంది చూడండి విషెస్ అయితే చాలా ముద్దుగా అనిపించింది. వీడియోలో షేర్ చేస్తా.
గట్టి చెప్పు మమ్మీకి, గట్టి చెప్పు.
హ్యాపీ
చెప్తుందంట, చెప్పు. Thanks బేటా. నాన్నకి చెప్పు.
హ్యాపీ పెళ్లి రోజు నాన్న.
Thanks అమ్మా, thanks బేటా.
చిన్న పాప హ్యాపీ పెళ్లి రోజు నేర్చుకుంటారు. బాయ్ చెప్తావా మమ్మీకి? ఏవా ఇప్పటికి వస్తా, నీకేం తేవాలి గిఫ్ట్? ఏముందా? ఇప్పుడైతే వెళ్తున్నాము.
ఇక్కడైతే అకాడమీకి అయితే వెళ్తున్నాను అనమాట. బస్సులో అయితే ఉన్నా. ఈరోజు వెళ్ళొద్దు అనుకున్నా, ఇంకా యానివర్సరీ సెలబ్రేట్ చేసుకుందామని. సో ఇది వచ్చేసి మా 5th anniversary, మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం, కానీ ఇంకా వెళ్ళేసి అయితే వచ్చిందనమాట. ఎందుకంటే లాస్ట్ డే ఉంది ఈరోజు. అయితే చాలా ఇంపార్టెంట్ హెయిర్ స్టైల్స్ అయితే నేర్పిస్తున్నారు. పెళ్లి పూల జడ, నెట్టు జడ అండ్ మన South Indian bridal hair styles అనమాట. అయితే ఇన్ని రోజులు వెస్ట్రన్ హెయిర్ స్టైల్స్ నేర్పించారు కదా, ఈరోజు లాస్ట్ డే, ఇంకా గ్రూమ్ మేక్ ఓవర్ కూడా ఉంటుంది అనేస్తే వెళ్తుంది ఇప్పుడు.
చేసినాం ఫ్రెండ్స్ అని. హాయ్ ఫ్రెండ్స్ అని, లాస్ట్ డే ఫ్రెండ్స్ అని. Class last day, makeup studio class day కాదు.
ఇక్కడైతే ఈ రోజుకి తిను మా మోడలు. అయితే ఈ అమ్మాయికి ఈరోజు hair styles and sari and engagement look, ఇంకా పెళ్లి కూతురు లుక్ అయితే వేసి చూపిస్తారు. సో ఇక్కడైతే సార్ అయితే మేకప్ చేస్తున్నారు. ఈరోజు ప్రాక్టీస్ అయితే లేదు, ఇంకా వినడమే అనమాట క్లాస్ అయితే.
ఏంటే
నీ బ్లాగ్లో నేనే కనిపించా స్టార్టింగ్.
ఏ ఆగు ఆగు ఆగు. ఇక్కడ చూడు, ఇది చూడే జూమ్ పెట్టినా.
బాగా కలుపు కలుపు కలుపు. అబ్బా అదేంటో.
దీని తర్వాత రోజు ఒక వీడియో వస్తుంది చూడండి. ఇప్పుడంటే ఎడిటింగ్కి టైం లేదు, తర్వాత రోజు వీడియో పెడతా. ప్రాక్టీస్ చేసేటప్పుడు కూడా అందరినీ తీసుకున్నాను నేను సీక్రెట్గా. నన్ను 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 తీసుకోండి. సువర్ణ.
1 year difference.
ఏ అక్కడ పెట్టచ్చు కదా, తీసుకుంటారు, ఎందుకు పడిపోతున్నావు?
వాళ్ళు ఇంత దూరం ఎట్లా అందుకుంటారు?
నాకు వద్దే, నాకు వద్దు, నేను తిన్ను.
తినవా?
ఆహా, పాలతో తిన్ను.
పాలు తినవా? అంటే పాలు చాయ్ తాగవా?
చాయ్ ఒకటి తాగుతాను, ఎందుకంటే టీ పొడి ఉంటుంది కాబట్టి.
పాలు తాగు, తిను, ఏం కాదు.
ఆహా, తిన్న బాబు, నాకు వామిటింగ్స్ వచ్చేస్తాయి.
కోసమైనా తిను. ఉంది, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, తినండి. ఇదేదో ఏదో స్వీట్ కానీ
పాయసం. ఇదేంటి సేమియానా పాయసమా?
మీ లెక్క చేసిందో లేదో, మీరు బాగా చేస్తారు.
స్వీట్ కుర్మా అదేంటి?
మీరు చేస్తారు కదా, ఏంటది? నేను కొంచెం షుగర్ తక్కువ వేసిన, ఎట్లుంది చూడండి. నాకు కొంచెం ఎక్కువ తీసుకోవే.
సో కానీ ఇక్కడ ఏం జరుగుతుంది చూడండి, స్కాల్ప్ దగ్గర నుంచి ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు మాత్రమే అప్లై చేసాం. ఇదంతా ఏం అప్లై చేయలేదు. దీని ముందు మనం ఏం చేసేవాళ్ళం, ఎడ్జెస్ నుంచి చెప్పేవాళ్ళం. ఇక్కడ మాత్రం రివర్స్, స్కాల్ప్ దగ్గర నుంచి ఎంత లెంత్ కావాలో అంత మాత్రమే మూజ్ అప్లై చేస్తున్నాం. ఈ వేవ్స్ ఏదైతే ఉన్నాయో వీటిని మాత్రం ఏం టచ్ చేయలేదు.
సో ఇది వచ్చేసి ఎంగేజ్మెంట్ లుక్ అనమాట. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది. అయితే బ్యాక్ హెయిర్ స్టైల్ కూడా చాలా ట్రెండింగ్ ఉంది, చూపిస్తా చూడండి. చాలా మంచి కర్ల్స్ వచ్చేసి. సో ఎక్స్టెన్షన్ యాడ్ చేసిర్రు. ఈ అమ్మాయి షార్ట్ హెయిర్స్ ఉన్నాయి అందుకోసమనే. ఇక్కడ వచ్చేసి గ్రూమ్ మేక్ ఓవర్ అనమాట. మేకప్ సార్ అయితే మేకప్ వేస్తున్నారు. అయితే అబ్బాయిలు కూడా మేకప్ వేసుకుంటారా అవసరం లేదు అనుకుంటారు, కానీ మేకప్ అయితే పక్కా వేసుకోవాలి అది మ్యారేజ్లో. ఎందుకంటే అమ్మాయి ఆల్రెడీ మంచి రెడీ అయిన తర్వాత అబ్బాయికి చెమటలు వస్తే మంచిగా ఉండదు కదా, అందుకోసం సింపుల్ మేకప్.
చూడండి, ఓకేనా? చాలా లైట్గా అనమాట. హెవీగా కలర్ కరెక్ట్ చేయాల్సిన అవసరం లేదు కింద స్కిన్కి, ఎందుకంటే ఏం పెద్ద ఏం లేదు కాబట్టి.
ఇక మేకప్ ఎట్లా అంటే నో మేకప్ లుక్ ఉంటుంది. అయితే మేకప్ వేసినట్టు అస్సలు ఉండకుండా ఎక్కడైనా బియర్డ్స్ దగ్గర గ్యాప్స్ ఉంటే ఫిల్ చేసి, ఇంకా ఎక్కడైనా వైట్ హెయిర్స్ ఉంటే వాటిని కవర్ చేస్తామన్నమాట. అలాగే బ్రో డ్రైయర్ చేస్తాము. అయితే వాళ్ళు ముందు రోజు ఇంకా సెలూన్కి వెళ్ళి కట్ చేసుకుంటారు కదా హెయిర్ కట్, ఇంకా స్నానం చేయగానే పోతుంది కదా, సో మళ్ళీ దాన్ని సెట్ చేస్తామన్నమాట. అయితే మేము హెయిర్ కట్ చేయము, కానీ ఆల్రెడీ కట్ చేసిన హెయిర్ని సెట్ చేస్తామన్నమాట, మంచిగా వాల్యూమ్ ఉండేటట్టు. ఇక్కడ వచ్చేసి వాడేది ఇది టాపిక్ పౌడర్, మంచి వాల్యూమ్ కోసం. లాస్ట్లో హెయిర్ స్ప్రే చేస్తాం కాబట్టి ఇంకా మ్యాక్సిమం ఒక 6 అవర్స్ వరకు మంచిగా మీ హెయిర్ అలాగే ఉంటుంది అనమాట, ఇంత కూడా ఎటు మెస్సీ అవ్వకుండా. సో అమ్మాయితో పాటు మీరు కూడా క్లియర్గా ఉండొచ్చు లాస్ట్ వరకు.
ఇక్కడ ప్రాబ్లం ఉందా, ఈ సైజ్ కనిపిస్తుందా, ఇక్కడ మాత్రం కొంచెం క్లియర్.
ఇదిగోండి, ఇక్కడ ఫిక్సింగ్ చేసుకుంటున్నాం. ఐస్ క్లోజ్ చేసుకోవాలి, ఫ్యాన్స్ ఆఫ్ చేసుకోవాలి. ఇంత డిస్టెన్స్ ఉండాలన్నమాట.
ఇక్కడ పెళ్లి కొడుకుకు షూట్ జరుగుతుందన్నమాట, వీడియో షూట్. సో అందుకోసం అక్కడైతే రెడీ అయ్యిండు. అయితే ఇక్కడ అమ్మాయికి మళ్ళీ ఇంకా డ్రెస్ చేంజ్ చేశారంటే శారీ కట్టి ఇప్పుడు బ్రైడల్ లుక్ చూపిస్తున్నారు. ఇందాక ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ లుక్ చూపించారు కదా, సో ఇప్పుడు ఇంకా పెళ్లి కూతురు గెటప్ అనమాట. అయితే ఇంకా వెనకాల ఉన్న పువ్వులు ఇంకా మేము రెడీ చేసినవి. అయితే ఇవి వైట్ ఫ్లవర్స్కి golden spray and pink spray చేసి ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేస్తాము. సో ఎవరికైనా ఆర్డర్ కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. నా ఇన్స్టా ఐడి మెన్షన్ చేస్తా, అక్కడైతే మీరు డిఎం చేయొచ్చు అనమాట. ఇంకా నా ఇన్స్టా ఐడిలో ఇంకా మీకు డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్ అవుతున్నాయి. ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా ఉంది అమ్మాయిది. సో ఇప్పుడైతే క్లాస్ అయితే అయిపోతుంది.
Change here for state bus services. Train terminates here. Doors will open on the left. Please take care of your belongings.
తర్వాతి స్టేషన్.
రోజు హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు వెళ్ళే నేను ఈరోజు ఇంకా లేట్ అయింది, చాలా లేట్ అయిందనమాట. సో ఇప్పుడు వెళ్ళిన తర్వాత ఇంకా మేము కేక్ కట్ చేసేలోపు కూడా పిల్లలు అయితే పడుకుంటారు. వీడియో అయితే ఇంకా కంటిన్యూ చేస్తాను. అయితే ఇక్కడ నేను వచ్చే వరకు లేట్ అయిందని నేను ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్తే పిల్లలు అయితే డెకరేషన్ అయితే స్టార్ట్ చేసిర్రు అనమాట. ఈ వీడియో అంతా శ్రేష్ఠ తీస్తుంది. అయితే ఇంకా చిన్న పాప అయితే అక్కడ నిల్చుందనమాట. వాళ్ళ డాడీ అయితే క్యాండిల్స్ పెడుతుండు. ఇట్లా చిన్నగా డెకరేషన్ అయితే చేసుకున్నాం. అయితే 5th anniversary చాలా హ్యాపీగా ఎక్కడికైనా వెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం అనుకున్నాం. అయితే ఇప్పుడే మేకప్ క్లాస్కి వెళ్ళడం వల్ల ఇంకా పోస్ట్పోన్ అయిందనమాట. నేను మా మ్యారేజ్ డే వరకే అయిపోతుంది మేకప్ క్లాస్ అనుకున్నా కానీ ఇంకా ఎక్స్టెండ్ చేసిర్రు. అందులోనూ ఒక్కరోజు వెళ్ళకపోయినా ఇంకా అస్సలు అర్థం కాకపోయేది, అందుకని వెళ్ళాల్సి వచ్చింది. చాలా ఇంపార్టెంట్ క్లాస్ అవుతుండే.
Happy birthday to you.
Happy anniversary. Just
తినబెట్టు.
like this. Okay.
నువ్వు
అక్కకి అక్కకి
చేతులు అంత పెద్ద.
అక్కకి బేట.
ఇప్పుడు టైం నైట్ 12 అవుతుంది. అయితే పిల్లలు నా కోసం అని ఇప్పటి వరకు మేలుకున్నారనమాట. అయితే లాస్ట్లో శ్రేష్ఠ అయితే కేక్ పెడుతుంది. ఫైనల్గా ఇది వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో.